టీమిండియాలోకి తెలుగు క్రికెటర్ Hanuma Vihari రీఎంట్రీ ఇచ్చేశాడు. ఈ ఏడాది ఆగస్టులో ఇంగ్లాండ్తో జరిగిన ఆఖరి టెస్ట్ మ్యాచ్తో టీమిండియాలోకి అరంగేట్రం చేసిన ఈ తెలుగు క్రికెటర్ Hanuma Vihari ఆ మ్యాచ్లో హాఫ్ సెంచరీ సాధించడంతో పాటుగా 3 కీలక వికెట్లు కూడా పడగొట్టేశాడు. కానీ ఆ తర్వాత వెస్టిండీస్తో జరిగిన 2 టెస్టుల సిరీస్లో హనుమ విహారికి అవకాశం దక్కలేదు. అయితే ఇటీవల న్యూజిలాండ్ పర్యటనలో భారత ఏ టీం తరపున మెరుగ్గా రాణించిన Hanuma Vihari పెర్త్ వేదికగా ఈ రోజు ఆస్ట్రేలియాతో ఆరంభమైన రెండో టెస్టు మ్యాచ్తో మళ్లీ టీమిండియాలోకి రీఎంట్రీ ఇచ్చాడు. అడిలైడ్ వేదికగా గత సోమవారం ముగిసిన తొలి టెస్టు మ్యాచ్లో rohith sharma గాయపడటంతో హనుమ విహారికి ఈ ఛాన్స్ దక్కింది. పెర్త్ స్టేడియంలో నూతనంగా నిర్మించిన ఆప్టస్ స్టేడియంలో పిచ్ అతిగా బౌన్స్ పేస్ కి అనుకూలించదని వార్తలు రావడంతో స్పిన్నర్ లేకుండానే 7 బ్యాట్స్మెన్, 4 ఫాస్ట్ బౌలర్లతో భారత జట్టు బరిలోకి దిగింది. అయితే ఇక్కడ హనుమ విహారీని అవసరమైతే పార్ట్ టైం స్పిన్నర్ గా మధ్య ఓవర్లలో వినియోగించుకోవాలని team India captain Virat Kohli యోచించినట్లుగా తెలుస్తోంది. వాస్తవానికి టీంలో ఒక స్పిన్ ఆల్రౌండర్ ఉండాలనుకుంటే కనుక సీనియర్ ఆటగాడు రవీంద్ర జడేజా అందుబాటులో ఉన్నాడు. కానీ కెరీర్లో రెండో టెస్ట్ ఆడుతున్న తెలుగు క్రికెటర్ హనుమ విహారీపైనే virat kohli మొగ్గు చూపటం విశేషం. అయితే హనుమ విహారీతో పాటు ashwin స్థానంలో Umesh Yadav కి కూడా ఈ టెస్ట్లో అవకాశం దక్కింది.